హైదరాబాద్ పట్టణంలో అల్వాల్లో దారుణ ఘటన చోటు చేసుకుంది. ఏదైతే ముగ్గురు బాలికల గురించి అయితే, మైనర్ బాలికల గురించి అయితే ఈ ఇష్యూ నెలకోవడం అయితే జరిగింది. ఇదైతే ఆలస్యంలోకి వెలుగులోకి వచ్చిన ఘటన అని చెప్పుకోవచ్చు. ఏదైతే 9వ తరగతి చదువుతున్న ముగ్గురు బాలికలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కలిసి బతుకమ్మ అని చెప్పేసి అయితే వాళ్ళ ఇంటి నుంచి సికింద్రాబాద్కి అయితే వెళ్ళడం జరిగింది. మీరు ప్రస్తుతం Hit TV screen పైన సీసీటీవీ ఫుటేజెస్ అన్ని చూస్తున్నారు. అయితే ఆ ముగ్గురు బాలికలు వెళ్తున్న క్రమంలో అయితే అక్కడ పెట్రోల్ బంక్ లో పనిచేస్తున్న నీరజ్, మధు మరియు నాని వీళ్ళు ముగ్గురు అక్కడక్కడ ఫ్రెండ్స్ అని చెప్పుకోవచ్చు. వాళ్ళ వాళ్ళ పనుల్లో వారు ఉంటున్నారు. అయితే పెట్రోల్ బంక్ వద్ద మధు ఉండడంతో అక్కడ ఈ ముగ్గురు బాలికలు అబ్జర్వ్ చేసి వాళ్ళతో కాసేపు మాట్లాడడం జరిగింది. అయితే మాట్లాడిన తర్వాత ఒక అమ్మాయి అయితే ప్రశ్నించింది, మమ్మల్ని చూసి ఎందుకు నవ్వుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు అని. అందులో ఒక బాలిక ప్రశ్నించడంతో ఆ అబ్బాయి కొన్ని కొన్ని మాటలు చెప్తూ వాళ్ళనైతే వలలో వేసుకున్నాడు. అనంతరం ఆ ముగ్గురు అమ్మాయిలను మాట్లాడిన తర్వాత వాళ్ళను ప్రేమలోకి దింపి, ఇది కూడా 3 గంటల సమయంలోనే ఇవన్నీ జరిగిపోయాయి. అసలు 9వ తరగతి బాలికలకు అంత సేఫ్టీ కావచ్చు, లేకపోతే ఇంకేది లేకుండా ఫ్రీడమ్ ఇచ్చి పేరెంట్స్ కూడా ఎలా బయటకు పంపిస్తారు, అది కూడా స్కూల్ నుంచి బతుకమ్మ సెలబ్రేషన్స్ అని చెప్పేసి పేరెంట్స్ ఇక్కడ ప్రశ్నించలేదా అనేది ఒక తలెత్తుతూనే ఉంటుంది మీకు ఇక్కడ క్వశ్చన్. ఎస్, మాకు కూడా అదే అనిపిస్తుంది. అయితే ఈ ముగ్గురు బాలికలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సికింద్రాబాద్ వెళ్ళే క్రమంలో బతుకమ్మ సెలబ్రేషన్స్ వచ్చి చెప్పే క్రమంలో దానికి వెళ్తున్నామని చెప్పేసి ఆ నేపథ్యంలో ఈ అబ్బాయి ఎవరైతే పెట్రోల్ బంక్ లో పనిచేస్తున్న యువకుడు మధు ఉన్నాడో, మధు మరియు నీరజ్ వీళ్ళిద్దరు ఉన్నారో, సో అతన్ని వాళ్ళనైతే మాట్లాడి వాళ్ళ లైన్లో పెట్టడం అయితే జరిగింది. 3 గంటల పాటు మాట్లాడుకొని ఆ తర్వాత అప్పటికప్పుడే పరిచయం తర్వాత ప్రేమగా ఎలా మారుతుంది, ఆ ముగ్గురుగా ప్రేమగా మారిపోవడంతో సో వాళ్ళని యాదాద్రి టెంపుల్కి ముగ్గురు యువకులు కలిసి ఆ ముగ్గురు బాలికలను యాదాద్రి టెంపుల్ ఏదైతే యాదాద్రి టెంపుల్ ఉందో ఆ టెంపుల్కి తీసుకెళ్లి దర్శనం చేసుకున్న తర్వాత అనంతరం ఓయోకి వెళ్ళడం అయితే జరిగింది. ఆ ముగ్గురు బాలికలను తీసుకొని ఈ ముగ్గురు యువకులు అయితే వెళ్ళారు. అనంతరం వాళ్ళపైన అత్యాచారం జరిగినట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే జరిగింది. దాని తర్వాత అసలు స్కూల్కి వెళ్ళే పిల్లలతో ఆ యువకులకు ఏం పని, కేవలం వాళ్ళని సెక్షువల్ గానే వాడుకున్నారా ఇంకా ఏదైనా అని కూడా మీకు ఇక్కడ పాయింట్ ఒకటి రేజ్ అవ్వచ్చు. ఎస్, వాళ్ళని సెక్షువల్ గానే వాడుకున్నారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ అమ్మాయిలు వాళ్ళకి అసలు అబ్బాయిలు తెలియదా, తెలియకపోవడమా, అసలు వీళ్ళ ఇంటి దగ్గర నుంచి ఫాలో అవుతున్నట్టు వాళ్ళని ట్రాప్ చేశారా లేకపోతే ఇంకేదైనా చేశారా అనేది కూడా మనకు పోలీస్ విచారణలో తెలుస్తుంది. ప్రస్తుతం వాళ్ళైతే ముగ్గురు పోలీస్ విచారణలో అయితే ఉన్నారు. వాళ్ళనైతే అదుపులోకి తీసుకున్నారు. నిందితులు ముగ్గురు ఎవరైతే ఉన్నారో అటు నీరజ్, మధు మరియు నాని, ఈ ముగ్గురు. నాని అయితే ప్రస్తుతం ఒక మాల్లో పనిచేస్తున్నాడు అండ్ మధు వచ్చేసి పెట్రోల్ బంక్ లో పనిచేస్తున్నాడు. ఇంకో అబ్బాయి నీరజ్ కూడా అందులోనే వర్క్ చేస్తున్నట్టు కూడా మనకు సమాచారం ఉంది. సో ఈ ముగ్గురిని అయితే పోలీసులు అదుపులోకి తీసుకొని దర్యాప్తు వాళ్ళ స్టైల్లో వాళ్ళు కొనసాగిస్తున్నారు. అయితే ఈ ముగ్గురు అమ్మాయిలు అయితే ఆ ఒక్క రోజు కరవకపోవడంతో వాళ్ళ పేరెంట్స్ అయితే అడిగారు. ఒక అల్వాల్కి చెందిన ముగ్గురు బాలికలు పక్క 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 ఇళ్లలో ఉండే వాళ్ళే, 9వ తరగతి చదువుతున్న అమ్మాయిలు వాళ్ళు ముగ్గురు కూడా. ఆ బాలికలు పేరెంట్స్కి కనిపించకపోవడంతో వాళ్ళు అడిగారు మీరు ఎక్కడికి వెళ్ళారని చెప్పి నిలదీస్తే గట్టిగా అరిస్తే వాళ్ళైతే ఈ నిజాన్ని బయట పెట్టడం అయితే జరిగింది. దాని తర్వాత పోలీసులు అదుపులోకి తీసుకున్నారు వాళ్ళ ముగ్గురు నిందితుల్ని. మరి వాళ్ళ వాళ్ళ స్టైల్లో దర్యాప్తును అయితే కొనసాగిస్తున్నారు. మన అందులో కూడా ఆ క్రమంలో కూడా ఆ విచారణలో కూడా ఏంటంటే అసలు ఈ అబ్బాయిలు కావాలనే ఈ బాలికలను ఫాలో అయ్యారా, 9th class అమ్మాయిలని అసలు ఏం చేయాలనుకున్నారు, కేవలం అత్యాచారం చేయాలనుకున్నారా, లేకపోతే వాళ్ళకి ఏమైనా డ్రగ్స్ లాంటివి ఇంకేమైనా ఇచ్చారా అనేది కూడా పోలీస్ దర్యాప్తులో కొనసాగిస్తున్నారు. అండ్ మోర్ ఎవర్ వీళ్ళే కాకుండా అంతకుముందు కూడా ఈ యువకులకు ఇంకా ఎవరైనా బాలికలతో పరిచయాలు ఉన్నాయా, ఎవరినైనా ట్రాప్ చేశారా అనేది కూడా తెలుస్తుంది. మరి ఈ బాలికలు అంత 3 గంటల్లోనే ప్రేమలో పడ్డారంటే ఒక 9th class అమ్మాయికి అంత మినిమం మెచ్యూరిటీ లేదా, అంత కామన్ సెన్స్ లేదా? అటు స్కూల్లో కావచ్చు లేకపోతే పేరెంట్స్ తరపున కావచ్చు, వాళ్ళు అసలు తెప్పాలని వాళ్ళకు తెలియదా? మినిమం అసలు మెచ్యూరిటీ లేనిది అసలు పిల్లల్ని ఎందుకు బయటకు పంపిస్తారు పేరెంట్స్? ఖచ్చితంగా ఇది అడగాల్సిన క్వశ్చన్. మీడియాకి కూడా ఇది ఒక సంచలనంగా మారింది. ఈ రోజు ఈ ముగ్గురు బాలికలు వాళ్ళని చూసుకుంటూ మరో ఇద్దరు నేర్చుకుంటారు, ఆ ఇద్దరితో మరో ఐదుగురు నేర్చుకుంటారు. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ అని కూడా మనం ఈ రోజు ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది సమాజంలో చాలా చెడ్డ విషయం అని చెప్పుకోవచ్చు. ముగ్గురు బాలికలు అంటే ముగ్గురు జీవితాలు, మూడు కుటుంబాల భవిష్యత్తులు అని చెప్పుకోవచ్చు. ముగ్గురు బాలికలు కూడా అక్కడ అత్యాచారం జరిగిపోయింది, ఓకే అది అయిపోయింది. తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటి, అసలు వాళ్ళ హెల్త్ కండిషన్స్ ఏంటి, అసలు ఈ యువకులకు వాళ్ళకి ఎలా పరిచయం అయ్యారు, ఈ యువకులు అనేది కూడా ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళని ఏమైనా ట్రాప్ చేస్తున్నారా, వాళ్ళకి ఏమైనా అలవాట్లు ఉన్నాయా, అసలు వాళ్ళు ఎక్కడి నుంచి ఉన్నారు, వాళ్ళ పేరెంట్స్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వీళ్ళకి ఇంకేమన్నా క్రైమ్స్ కానీ లేకపోతే ఇంకేదన్నా దందాలు కానీ తెలుసున్నాయా అనేది కూడా పోలీస్ దర్యాప్తులో కొనసాగిస్తున్నారు. మరి అసలు ఈ ముగ్గురు కూడా అల్వాలకు చెందిన యువతులే, బాలికలే. అయితే ఈ బాలికలు సికింద్రాబాద్కు వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది? కేవలం బతుకమ్మ సెలబ్రేషన్స్ అయినా ఇంకేమైనా అసలు స్కూల్ నుంచి ఆ యువకులతో ఏమైనా పరిచయం ఏర్పడింది అనేది కూడా పోలీస్ దర్యాప్తులో తెలియాల్సి ఉంది. Video Praveen Shweta Gangadhar, Hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.